జమ్మికుంట హుజురాబాద్ సంబంధించిన రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు మీరు ఇక్కడ ఓటర్స్ చేయి గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు ఒకటి ఆలోచించాలి, గత రెండేళ్లలో మేము చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాన్ని చూసి మీరు ఓటేయాల్సిందిగా కోరుకుంటూ మీరు కూడా ఒకటి ఆలోచించాలి. మీకు ఆలోచన విధానం కావచ్చు, అభివృద్ధి విధానం కావచ్చు, రేపు జరగబోయే మీ గ్రామంలో డెవలప్మెంట్స్ గురించి చూసి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ ఈ సెంటిమెంట్ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పక్కకు పెట్టి దయచేసి మీ నెక్స్ట్ తరాలకు ఉపయోగపడే, నెక్స్ట్ తరాలకు బాగుపడే డెవలప్మెంట్ అయ్యే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు చేసే సంక్షేమ పథకాలు, మేము చేసే డెవలప్మెంట్ని చూసి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ ఈ ఏవైతే ఆవేశం పడి రౌడీ పార్టీలు, గుండాయిజాలు, ఇట్లాంటి అరాచకాలు కావాలా, అభివృద్ధి కావాలా, అది మీరు ఒకటి ఆలోచించుకొని కాంగ్రెస్ పార్టీ కోటేసి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.